Welcome to our channel. ఈ నెల 12వ తేదీ నుంచి రాశుల వారికి పట్టిందల్లే బంగారమే అంటున్నారు జ్యోతిష నిపుణులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నెల 12వ తేదీన శుక్రుడు వృషభ రాశి వదిలిపెట్టి మిథున రాశిలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆనందం, శ్రేయస్సు కలగటంతో పాటు ఆనందం, బాధ్యతలు కూడా పెరుగుతాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుడు అంటే లక్ష్మీదేవిగా భావిస్తారు. ఈ గ్రహం సంచారం చేయటం వలన కొన్ని రాశుల వారిపై ప్రత్యక్ష ప్రభావం పడుతుంది. జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. జూన్ 12వ తేదీన ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క రాశి వారికి జీవితంలో 12వ తేదీ నుంచి కీలక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అదృష్టం తోడవుతుంది. ఏ పని తలపెట్టిన విజయం దక్కుతుంది. వృత్తిపరమైన జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి శుక్రుడు అనుగ్రహం వల్ల మంచి కంపెనీల ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మంచి మంచి పనులు చేస్తూ సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. వాహన సౌకర్యం సమకూరుతుంది. దూర ప్రయాణాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఇల్లు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. వృషభ రాశి వారికి స్టాక్ మార్కెట్లో కొత్తగా ఇల్లు కొనుగోలు వారికి కూడా అవకాశాలు రాబోతున్నాయి. వృషభ రాశి వారికి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి మంచి లాభాలను కూడా గడించిపోతూ ఉన్నారు. మిథున రాశి వారు వీరికి సంతోషంగా శుభప్రదంగా ఉండబోతూ ఉంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకు అంతా అనుకూలంగా ఉంటుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ ఈ సమయంలో సులభంగా పూర్తి చేసిస్తారు. అనుకోకుండా లాభాలు వస్తాయి. సింహరాశి వారు ధన లాభాలను పొందుతారు. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. వ్యాపారాలు లాభసాటిగా మారుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టేవారికి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పనులు చేసినా సరే అందులో విజయం మీదే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.